అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ ఆత్రేయపురం గ్రామంలోని సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ పోటీలకు ఏర్పాట్లు చేసినట్లు స్థానిక నాయకులు ముదునూరి వెంకటరాజు తెలిపారు. అందరూ విరివిగా పాల్గొని క్రీడలను విజయవంతం చేయాలని కోరారు. 11, 12, 13 తేదీల్లో రంగవల్లి, గాలిపటాల, స్విమ్మింగ్, పడవ పోటీలు జరుగునని తెలిపారు.
నమస్కారం. ముందుగా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. ఏంటంటే ఈ రేపటి నుంచి అంటే 11, 12, 13 రాష్ట్ర స్థాయి పడవ పోటీలు ఆత్రేయపురం గ్రామంలో నిర్వహించడం చాలా ఆనందకరం. ఎందుకంటే స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు దీన్ని ఎంతో ప్రెస్టేజ్గా తీసుకుని ఈ కార్యక్రమానికి నిర్వర్తించడం మన అదృష్టంగా భావిస్తూ, ఈ పోటీలు ఏంటంటే పడవ పోటీలు, అలాగే రంగోలీ, అలాగే పతంగుల పోటీలు, అలాగే స్విమ్మింగ్ పోటీలు, నాలుగు రకాలుగా విభజించి నాలుగు రకాల పోటీలు రేపటి నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ పోటీలకు ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ మన కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ఎంతో ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి ఉండటం, అలాగే టూరిస్టులందరూ కూడా, భక్తులందరూ కూడా ఇక్కడ రావటం, వాళ్ళకి అందరికీ కూడా ఈ సంక్రాంతికి వచ్చిన భక్తులకి, అంటే మనకందరికీ తెలిసిందే, సంక్రాంతి అనేటప్పటికీ మన దేశంలో నెలకొంటున్నటువంటి ఏ ఊరి గ్రామంలో ఉన్నటువంటి ఆ ఊరి గ్రామం రావడం, అందులో ప్రత్యేకంగా ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ ప్రాముఖ్యత అవడం, దానికి తోడుగా దీన్ని కూడా రుచించి ఈ సంక్రాంతిని అందరూ హ్యాపీగా జరుపుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నిర్వర్తించడం, ఈ నిర్వర్తించడానికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అలాగే ప్రభుత్వ అధికారులకు, అలాగే స్థానిక శాసనసభ్యులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీన్ని మనందరూ కూడా భారీ ఎత్తున వచ్చి దీన్ని సక్సెస్ చేసి రానున్న రోజుల్లో దీన్ని మరింత అభివృద్ధి చెందేలాగా మనం పాటుపడదామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.